Hello friends, welcome to my channel Shivani mogasati. ఏంటి కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు రెసిపీ అయితే నేను చిలకడ దుంపలతో ఇలా గులాబ్ జామ్ లాగా చిన్న చిన్న గారెలు అయితే చేశాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, దీని బెనిఫిట్స్ అలానే ప్రాసెస్ కూడా చెప్తాను. ఫస్ట్ అయితే అర కేజీ చిలకడ దుంపలు తీసుకున్నాను. అవి ఫ్రెష్గా కడిగేసి వాటర్తో ఇలా కుక్కర్లో పెట్టి అవి ములిగేంత వరకు కూడా వాటర్ వేసానండి. అవి బాగా ఉడకాలంటే మనకు కొంచెం టైం పడుతుంది కదా, సో ఒక 3 విజిల్స్ వేపిస్తే సరిపోతుంది. చిలకడ దుంపలు అనేవి బాగా ఉడుకుతాయి. ఈలోపు షుగర్ కరిగించుకుందాం పాకంకి. సో దానికోసం నేనైతే 2 కప్స్ వాటర్ తీసుకున్నానండి. అలానే 1.5 కప్ షుగర్ తీసుకున్నా. మనం ఇంకొంచెం హెల్తీగా కావాలనుకుంటే బెల్లం కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఫస్ట్ టైం కదా, సో షుగర్తో అయితే ట్రై చేయండి. ఈ చిలకడ దుంపల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ చిలకడ దుంపలు మనకి వింటర్ సీజన్లో అనేది బాగా దొరుకుతాయండి మార్కెట్లోని. అప్పుడప్పుడు కొంచెం మంచిగా తినడం కూడా హెల్త్కి బాగుంటుంది కదా. ఎప్పుడూ పొటాటో చిప్స్, పొటాటోస్ అలాంటివి కాకుండా అప్పుడప్పుడు సీజనల్గా దొరికే ఈ చిలకడ దుంపను కూడా ట్రై చేయండి. బంగాళదుంపతో కంపేర్ చేసుకుంటే చిలకడ దుంప అనేది చాలా మంచిది. ఈ చిలకడ దుంపలో మనకి కలర్స్ అనేవి ఉంటాయి కదా, రెడ్ కలర్ అలానే వైట్ కలర్ చిలకడ దుంప. అదేం కాదండి, జస్ట్ కలర్ మాత్రమేనంట. ఎందుకంటే ఫస్ట్ నేను రెడ్ చిలకడ దుంప కోసం ట్రై చేశాను, అది దొరకలేదు. సో వైట్ అయితే తీసుకున్నాను. ఇదైతే చిన్నపిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి చాలా మంచిది. ఇది పీచు పదార్థం అలాగే పిండి పదార్థం కదా, సో ఇది తినడం వల్ల డైజెషన్ అనేది తొందరగా అవుతుంది. అలానే షుగర్ పేషెంట్స్ కూడా ఇదైతే చాలా మంచిదండి. ఈ చిలకడ దుంపని ఉడకపెట్టుకుంటారు, లేకపోతే కాల్చుకుంటారు, లేకపోతే కర్రీ చేసుకుంటారు, లేదంటే ఇలా స్వీట్ ప్రిపేర్ చేసుకుంటారు. సో ప్రాసెస్ అయితే చూస్తున్నారు కదా. ఫస్ట్ మనం చిలకడ దుంపలన్నీ కూడా ఉడకపెట్టేసి అవంతా కూడా మిక్స్ చేసేసుకున్నాం అండి. ఉండలు అవి లేకుండా బాగా మెత్తగా చేసేసుకున్నాం. అందులోనే కొంచెం పాల పౌడర్ ఉంటుంది కదా, ఒక 10 రూపీస్ ప్యాకెట్ది, ఆ పాల పౌడర్ అలానే కొంచెం గోధుమ పిండి కూడా వేసుకున్నాము. మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాం. తర్వాత కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం అండి, ఎందుకంటే స్మూత్గా రావడానికి. అదేమన్నా మీకు పేస్ట్లా అనిపిస్తూ ఉంటే గోధుమ పిండి కూడా కలుపుతూ ఇలా బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలా బాల్స్లా ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే అది గట్టిగా ప్రెస్ చేయకుండా చేస్తే ఆయిల్లో వేసిన వెంటనే మనకి స్ప్లిట్ అయిపోతుందండి. అలా అవ్వకుండా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలాగా అప్పడాలా చేసుకోవచ్చు, లేదంటే రౌండ్ షేప్లో చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
అన్నీ కూడా కావాలనుకుంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈలోపు మనకి పాకం కూడా రెడీ అయిపోయింది. మనకి లైట్గా తీగ పాకం వస్తే సరిపోద్దండి, ఎక్కువ పాకం అవసరం లేదు. ఇలా నేను షేప్స్ షేప్స్ చేస్తున్నాను కదా, సో దానికి చిన్న చిన్న హోల్స్లా లైక్ గారెలు అయితే చేశాను. కొంచెం బాగుంటాయి కదా తినడానికి అని. హోల్స్ పర్ఫెక్ట్గా రావడం కోసం నేనైతే ఒక పెన్ తీసుకుని ఇలా హోల్స్ చేశాను. మనం ఇవన్నీ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా ఒక్కొక్కటి తీసుకుని ఆయిల్ అయితే వేపించుకోవాలండి. ఫ్లేమ్ అనేది ఎప్పుడు కూడా స్టార్టింగ్ హైలో పెట్టుకోండి ఇవి చేసేటప్పుడు. ఇప్పటి వరకు మనం మామూలుగానే చేసేసాం కదా, సో ఈ ప్రాసెస్ అయితే కొంచెం కష్టమే, జాగ్రత్తగా చేసుకోవాలి. సో దానికోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని అయితే హీట్ చేసుకుందాం. సో ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. అందులో మనం తయారు చేసి పెట్టుకున్న ఈ చిలకడ దుంపలతో గారెలా చేశాను కదా, అవైతే వేస్తున్నాను. ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి, లేకపోతే మొత్తం స్ప్లిట్ అయిపోతుంది లోపల ఆయిల్ లోపల ఉన్నది. స్టార్టింగ్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సో మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పటికి తీసేసి పాకంలో అయితే వేసేసుకుందాం. ఇవైతే చాలా క్రిస్పీగా ఉన్నాయి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు ఇలాంటివి. ఏదన్నా కొత్తగా తినడం అంటే ఈ మధ్యన అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఎప్పుడు చిలకడ దుంపలు ఉడకపెట్టుకుని లేకపోతే పులుసు చేసుకుని అలాంటి కన్నా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి కదా.
కొన్ని చిన్న చిన్న గారెలా, మరికొన్నేమో బాల్స్ లాగా, కొన్నేమో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్, మీకు నచ్చిన షేప్స్లో అయితే ఇవి వేసుకోవచ్చు. బట్ ఏ షేప్ చేసినా సరే ఇవైతే చాలా జాగ్రత్తగా ప్రెస్ చేస్తూ విడిపోకుండా చేసుకోవాలండి. సేమ్ గులాబ్ జామ్లా ఉన్నాయి కదా ఇవి చూడడానికి. టేస్ట్ అయితే అలా లేదు. ఇది ఎలా ఉందంటే టేస్ట్ ఒక బ్రెడ్ స్వీట్ అలానే గులాబ్ జామ్ మిక్స్లా అయితే అనిపించింది నాకు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మన ఛానల్లో నేను హెల్దీ రెసిపీస్ అలానే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అయితే పెడుతున్నాను. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ప్రజెంట్ డేస్లో అందరూ కూడా బయట ఫుడ్కే ఎక్కువ ప్రిఫర్ ఇస్తున్నారు. సో అలా కాకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకోండి. చూసారా, చాలా టేస్టీగా ఉన్నాయి ఇవైతేను. అండ్ చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి కదా. ఇది ఒక కొత్త రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Shivani mogasati.